August ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి దినఫలితాలలో మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు, వాటి యొక్క ప్రభావము ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితి చూసినట్టయితే కనుక సూర్యుడు సింహరాశిలో మఖా నక్షత్రం మీద, చంద్రుడు ధనస్సు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద, కుజుడు కర్కాటకంలోను, బుధుడు పునర్వసు నక్షత్రంలోను మిథున రాశిలో వక్రగతి నుంచి స్థితి మారే దశలోకి ప్రయాణం చేస్తున్నాడు. బృహస్పతి వృషభంలో వక్రగతిలో సంచారం చేస్తూ, శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. రాహు మేషంలోను, కేతు తులాలోను, శుక్రుడు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు అన్ని రాశుల మీద ఒక్కొక్క ప్రభావాన్ని, అందరికీ ఒకేలాంటి ప్రభావం కాకుండా రాశి నుంచి రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్కమైన ఫలితాలు ఇచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ప్రభుత్వ ఉద్యోగంలో ప్రోత్సాహకరమైన వార్తలు వినడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి జరిగే అవకాశం కనబడుతోంది. పరిశ్రమల్లో లాభాలు వచ్చేటట్టుగాను, తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే గతంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా, లేదా మాట పట్టింపులున్నా, లేదా ఇద్దరు విడిపోయి ఉన్నా, ఇలాంటివన్నీ గతంలో మీరు పడ్డ బాధలు కానీ సమస్యలు కానీ ఈ రోజుతో తీరిపోయే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు విద్యార్థులకు చాలా చక్కని అనువైన సమయము. మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ రాశిలో ఉండే విద్యార్థులకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని, ఇంకా ఏదైనా మీకు ఇబ్బంది ఉండి ఉంటే కనుక ఆ తల్లికి చెప్పుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది.